ముఖ్యంగా ఈరోజు మీ మీడియా ద్వారా నేను మాట్లాడేదలుచుకున్నది ఏమంటే, ఇక్కడ రాయలసీమ బీసీ ఐక్య వేదికను మన మూడవ తేదీ పుట్టపర్తిలో మేధావులంతా కలిసి ఎన్నుకున్నారు. పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి అందరూ నిర్ణయించినారు. అదేవిధంగా ఆ విధంగా నన్ను రాయలసీమ బీసీ ఐక్య వేదిక అధ్యక్షుడిగా ఎన్నిక జరిగింది. మరి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున సాయి ఆరామంలో ఆదివారం పదిన్నర గంటలకు కార్యవర్గం ఎంపిక, ప్రమాణ స్వీకారం కూడా ఉంది. మరి ముఖ్య ఉద్దేశం రాయలసీమ బీసీ ఐక్యవేదిక ఉద్దేశం ఏమంటే, ఇది పార్టీలకు ఏ పార్టీకి సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ఈ రాయలసీమ బీసీ ఐక్యవేదిక పనిచేస్తుందని చెప్పి మీ మీడియా ద్వారా బీసీలు అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా రాష్ట్రంలో కానీ రాయలసీమలో కానీ అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వడం లేదు. మరి సగభాగం ఉన్న బీసీలకు రాష్ట్రంలో కానీ రాయలసీమలో కానీ ఎన్ని సీట్లు ఇవ్వాలా? దాదాపు ఎనభై సీట్లు ఇవ్వ పైన ఇవ్వాలి. మరి మరి ఎన్ని సీట్లు ఇస్తున్నారు? కనీసం ముప్పై నలభై సీట్లు కూడా ఇవ్వడం లేదు. మరి రెండు పార్టీలు రెండు సామాజిక వర్గాలే ఈ రాష్ట్రంలో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. సీట్లు మీవి, ఓట్లు మావా అనే సందంగా మీరు నిజంగా బీసీలను, ఎస్టీలను, మైనార్టీలను, బలిజలను అన్ని విధాలుగా వాడుకుంటున్నారు. రాష్ట్రంలో అన్ని పార్టీలకు ఈసారి జరగబోయే ఎన్నికల్లో జనాల జనాభా ప్రాతిపదికన బీసీలకు సగభాగం కేటాయించాలి, బలిజలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా మైనార్టీలకు నిజంగా వాళ్ళకు కూడా చాలా అన్యాయం చేస్తున్నారు. రెండు, మీరున్న శాతం ఎంత, మేమున్న శాతం ఎంత? మీ పార్టీలు మేము వాళ్ళంతా ఓట్లేసి గెలిపించేది మేము. ఈ రాష్ట్రంలో మీరు ఎమ్మెల్యేలు అయిన తర్వాత మా మీద పెత్తనం చేయడమా? అది కాదు. సరైన సమాజ బీసీలకు సరైనటువంటి ప్రాధాన్యత కల్పించాలి. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మీరు అన్ని పార్టీలు అన్ని విధాలుగా మమ్మల్ని మోసం చేసే ఒక కుట్రను మీరు ఈసారి మానుకొని బీసీలకు ప్రాధాన్యత కల్పించాలి. రాయలసీమలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు, రాయలసీమలో ఉన్నటువంటి బలిజలకు, మైనార్టీలకు సీట్లు సగభాగం పైన మేము కేటాయిస్తే ఆ పార్టీలకు మేము మద్దతు ఇస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు సీట్లు ఉంటే రెండు రిజర్వేషన్ పోతే మరి ఇంకా పన్నెండు సీట్లు ఉన్నాయి. పన్నెండు సీట్లలో మా ఒక పార్టీ చెప్తుంది మా బీసీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు అనే పార్టీ. మరి మీరు ఎన్ని ఇచ్చినారు? ఈ మైనార్టీలకు ఎన్ని ఇచ్చినారు? బీసీలకు ఎన్ని ఇచ్చినారు? ఎస్టీలకు ఎన్ని? ఎస్టీల కంటే రిజర్వేషన్ ఉంది కాబట్టి అది కూడా రెండు సీట్లు సింగనమల్లో ఉన్నటువంటి ఆ అక్కడ కూడా మీరే ఆధిపత్యం చేస్తున్నారు. కళ్యాణ దుర్గంలో అది కూడా బీసీలకు ఇచ్చి అది కూడా మీరే ఆధిపత్యం చేస్తున్నారు. తొమ్మిది సీట్లు, మొత్తం పదకొండు సీట్లు. అంటే ఇక అంత మీ శాతం ఎంత, మీరెంత, మరి ఎక్కడ ప్రాధాన్యత ఇచ్చినట్లు? మరి ఇంకొక పార్టీ చెప్తుంది ఇది బీసీల పార్టీ, బీసీల కోసమే పుట్టింది, ఇది బీసీలకి అని చెప్పే పార్టీ. మరి బీసీలకు ఎన్ని ఇచ్చినారు మీరు? మీ సామాజిక వర్గంలో మీకు ఆరు సీట్లు ఈ జిల్లాలో ఇచ్చినారు, మరి బీసీలకు ఎన్ని ఇచ్చినారు? మరి అన్న ఈ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో మైనార్టీలకు ఎక్కడైనా ఒక సీట్ ఇచ్చారా మీరు? లేదా బలిజలకు ఏమైనా ఇచ్చినారా మీరు? ఎస్టీలకు ఇచ్చినారా? అంటే మేమంతా ఓట్లేసేకి మీరు ఓట్లేసి గెలిపించేది మేము, దోపిడీ చేసేది మీరా? ఈసారి అది జరగదు. దయచేసి మా పార్టీలకు సంబంధం లేకుండా ఏ పార్టీకి లేదు, ఏ ఏమీ లేదు, పార్టీలకు అతీతంగానే ఈ బీసీ ఐక్య వేదిక ఏర్పడుతుంది. బీసీలను, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలను కలుపుకొని మా యొక్క కార్యాచరణ రాబోయే ఇప్పుడు ఆదివారం నా పొద్దు కలిసి ప్రమాణ స్వీకారం తర్వాత రాయలసీమలో ముఖ్యంగా పుట్టపర్తిలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి అన్ని పార్టీలకు మా యొక్క సందేశాన్ని పంపుతాము. ఏ పార్టీ అయితే బీసీలకు, మైనార్టీలకు, బలిజలకు, ఎస్టీ, ఎస్సీలకు ప్రాధాన్యత ఇస్తుందో ఆ పార్టీలకు మేము తప్పకుండా ఈసారి మేము పనిచేస్తాము. ఈ యువల పక్షాన మా ఐక్య వేదిక తరపున, రాయలసీమ బీసీ ఐక్య వేదిక తరపున మేము అభ్యర్థులను పెట్టి మిమ్మల్ని గెలిచేటోళ్ళను ఓడిస్తాం, ఓడేటోళ్ళను గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈసారి మీ ఈ జనాభా ప్రాతిపదిక మాకు ఇవ్వండి. ఖచ్చితంగా మీకు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు సీట్లు, రెండు ఎంపీ సీట్లు, పద్నాలుగు సీట్లు గెలిపించే బాధ్యత మాకు మాకు ప్రాధాన్యత ఇస్తే ఖచ్చితంగా గెలిపిస్తామని కూడా మీ మీ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేసుకొని తెలియజేసుకుంటున్నా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బలిజ, బ్రాహ్మణుల ఐక్యత.